దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యము యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నేను చదువుతున్నాను. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట పలుకుతుంది మన వంటి మనిషి యోబు గారు. అయితే తన జీవితంలో గొప్ప ఆస్తిపరుడుగా ఉన్నవాడు ఒకటే దినమున ఒకటేసారి మరి పరీక్షింపబడటానికి అప్పజెప్పబడి తనకున్న ఆస్తి అంతా కోల్పోయాడు. తనకున్న ప్రతి ఒక్కటి సమస్తాన్ని కోల్పోయాడు. అయితే అంత మాత్రమే కాదు, తన పది మంది సంతానమైన బిడ్డలను కూడా కోల్పోయాడు. వారందరూ కోల్పోయినప్పుడు, అంతయు కోల్పోయినప్పుడు, అదే మనమైతే ఖచ్చితంగా దేవుణ్ణి దూషించి దేవుణ్ణి మనము ఎంతగానో ఎన్నో ప్రశ్నలు వేసేవాళ్ళం. కానీ యోబు గారు తన జీవితంలో మనందరికీ ఒక మాదిరిగా ఉన్నాడు. అన్నీ ఉంటేనే దేవుడు కాదు, ఏమీ లేకపోయినా మన దగ్గర నుంచి ఏదైనా తీసుకోబడిపోయినా కూడా అది దేవుడి నామానికి మహిమ తెచ్చే విధంగా మనం మాట్లాడాలే కానీ మన నోటి మాటల్లో మనం కాచుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు. తల్లి గర్భముల నుంచి నేను దిగంబరిగా నొచ్చాను, దిగంబరిగా తిరిగి అక్కడికి వెళతాను, కానీ మరి నాది ఏమీ లేదు అని చెప్పి దీనిని బట్టి యెహోవా నామమే మహిమ కలుగునుగాక అని స్తుతి స్తుతి కలుగునుగాక అని స్తుతిస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ఎవరైనా స్తుతిస్తారా? ఆ పరిస్థితుల్లో ఎవరైనా యెహోవా నామాన్ని ఘనపరుస్తారా? దేవుని నామాన్ని గొప్ప చేస్తారా? కానీ మనందరికి ఒక ఛాలెంజ్ ఇసురుతున్నాడు. ఎవరు? యోబు గారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఏదైనా కోల్పోతున్నావేమో, ఏదైనా నీకు దూరం అవుతుందేమో, అయితే యోబు గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. తన జీవితంలో అన్ని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు, అన్ని విధాలుగా నలుగగొట్టబడ్డాడు. కానీ ఆ పరీక్షలో గెలిచాడు కాబట్టి, దేవుడే తనకు స్వాస్థ్యముగా ఉంచుకున్నాడు కాబట్టి, దేవుడుంటే చాలు అని ఆ నమ్మకము, ఆ ధైర్యము, ఆ నిరీక్షణ కలిగి నడుచుకున్నాడు కాబట్టి తనని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆరాధిస్తున్న దేవుడు అన్యాయస్తుడు కాదు. మనము నిత్యము ఆరాధిస్తున్న దేవుడు మనల్ని అపహాసించేవాడు కాదు, మనల్ని నిందకి అవమానానికి విడిచిపెట్టేవాడు కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన గొప్ప ప్రేమ గలవాడు. అయితే దేవుని కొరకు నిలబడ్డాడు యోబు. అయితే దేవుడు యోబును జ్ఞాపకం చేసుకున్నాడు. కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదం తన జీవితంలో దయచేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఏదైనా కోల్పోతున్నట్లయితే దేవుడి నామాన్ని ఘనపరచు, దేవుడి నామాన్ని గొప్ప చేయి. దేవుడు తప్పక నిన్ను జ్ఞాపకం చేసుకొని కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదం నీకు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.